స్తోత్రం. దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈరోజు వాగ్దానము దేవుడు మనకిచ్చినటువంటి మాటను ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటే, సామెతల గ్రంథం మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం అంటాడు, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అని దేవుని వాక్యం సెలవిస్తోంది. దేవుని పిల్లలారా గమనించండి, చక్కని మాట దేవుడి ఉదయకాల సమయంలో మనకిచ్చినటువంటి లేఖనాన్ని ధ్యానం చేసుకుంటే, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు. అంటే నివాస స్థలమన్నా ఇల్లన్నా గృహమన్నా అన్నీ ఒకటే అర్థం కదా. అయితే మన నివాస స్థలమును దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు. భక్తిహీనుల గుడారాన్ని ఏం చేస్తానన్నాడు? శాపాలు వస్తాయి అని చెప్పేసి అన్నాడు. అయితే కొన్ని మాటలు ఏమని మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానంటే, నీతిమంతులు ఎవరు, ఎలా నీతిమంతులు అయ్యారు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, యేసు క్రీస్తు వారి రక్తము చేత కడగబడిన మనమందరమును కూడా నీతి నీతిమంతులమై ఉన్నాం. Praise the Lord, hallelujah. దేవుని పిల్లలారా, ఒకప్పుడు మనమందరమును కూడా భక్తిహీనులమైనాం, పాపులమైనాం. రోమాపత్రికలోని ఐదో అధ్యాయంలో ఐదో వచనంలో అంటాడు కదా, భక్తిహీనుల కొరకు క్రీస్తు యుక్త కాలమున చనిపోయినని చెప్పి రాశారు. ఆరో వచనంలో అంటాడు, పాపులమైనటువంటి మన కొరకు యేసు ప్రభు వారు చనిపోయారు. ఇంకా అంటాడు, అదే మాటలో కిందకు వస్తే అంటాడు కదా, యేసు ప్రభు వారు రక్తము చేత కడుగబడుట చేతనే నీతిమంతులమై ఉన్నాం అని దేవుని వాక్యంలో మనం చూడగలం. అయితే దేవుని పిల్లలారా, మనము యేసయ్య రక్త ఎవరైతే యేసు రక్తములో కడగబడతారో, బాప్తిసం పొందుకుంటారో వారందరినీ కూడా నా ప్రభు ఏం చేస్తానన్నాడంటే నీతిమంతులుగా తీర్చిదిద్దుతాడు. అయితే ప్రభు ప్రభు బిడ్డలారా, మన నివాస స్థలమును ఆశీర్వదించడానికి మనం నీతిమంతులంగా బ్రతకాలి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మీతో జ్ఞాపకం చేస్తే ఏమనంటే, యోబు గ్రంథం ఎనిమిదో ఎనిమిదో అధ్యాయంలో ఉన్న ఓ చక్కని మాట ఏమంటాడు తెలుసా? నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన ఆశీర్వ వర్ధిల్ల చేస్తానన్నాడు. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తానన్నాడు. అంటే మనం బాప్తిసం పొందాక కూడా నీతిమంతులమై ఉండి ప్రభు కొరకు నీతిగా, యథార్థంగా, భక్తిగా మనం బ్రతుకుతున్నప్పుడు ఆనాడు యోబు గారు కుటుంబాన్ని ఎలా ఆశీర్వదించాడు? ఆయనకి పోగొట్టుకున్న దానికంటే రెండంతలుగా దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు కదా. దేవుని బిడ్డలారా గమనించండి, అన్నీ పోయినా, బిడ్డలు చనిపోయినా, గొర్రెలు, ఒంటెలు, ఎడ్లు, గాడిదలు అన్నీ చనిపోయినా కూడా ఇదిగో ఆయన యథార్థతను వదలక ఉన్నాడు గనుక, ఆయన నీతిమంతుడిగానే యోబు గారు బ్రతికాడు గనుకనే దేవుడు ఏం చేశాడంటే ఆయన నీతికి తగినట్లుగా, ఆయన యథార్థ యథార్థతకు తగినట్లుగానే దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే రెండంతలుగా ఆశీర్వదిస్తూ వచ్చాడు, వర్ధల చేస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలారా, మనం కూడా మరి మనం భక్తిహీనంగా ఉంటేనేమో శాపాలు వచ్చి పడతాయి. శాపాలు రాకోకుండానే నా యేసయ్య అంటున్నాడు కదా, నా రక్తంలో కడుగుబడి నీ శాపమంతయు కూడా నేను తీసివేస్తా అని మాట్లాడుతున్నాడు. ద్వితీయోపదేశకాండంలో రాశారు కదా, అంటాడు కదా, ఇదిగో మ్రాను మే మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు దేవునికి శాపగ్రస్తుడు అన్నాడు. అందుకే మన యేసయ్య మనందరి శాపాలు కూడా ఆయన కొట్టివేయటానికి ఆయన శాపగ్రాహి అయ్యాడు. ఆయన మన స్థానము నిలిచాడు, మన శిక్ష భరించాడు, మన కొరకు సిలువ వేయబడి ప్రాణం పెట్టాడు. కనుకనే ఇక మన శాపములన్నీ యేసయ్య కొట్టివేశాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు కూడా ప్రభు కొరకు ఆ సాక్షిగా బ్రతికినట్లయితే నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ఇంటి వారందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదాలను పొందగోరినట్లయితే భక్తిహీనుడిగా భక్తిహీనురాలుగా నువ్వు ఉండకుండా భక్తి కలిగినటువంటి వ్యక్తివై, నీతిమంతుడివై, నీతిమంతురాలువై దేవుని సన్నిధిలో కీర్తనాకారుడు తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం అంటాడు కదా, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేదురు అని మాట్లాడుతూ వచ్చాడు. గనుక మనము దేవుని సన్నిధిలో మొవ్వ వేసేవారంగా, ఫలించే వారంగా, వృద్ధి చెందే వారముగా ఉంది ఉండి దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడుదుముగాక. ఆమేన్. పరమ తండ్రి వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన నీ మాటలకై వందనాలు తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్న మీ వాక్యమందు భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వస్తుందన్నారు. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించునన్నారు కనుక మేము నీతిమంతులమై మీ సన్నిధిలో ప్రభువా అయ్యా మా తండ్రి మేము మా గృహాలలో ప్రతి వారమును కూడా ఆశీర్వదించబడినట్లుగా సహాయము దయచేయమని ఈ మాటలు వింటున్న ప్రతి వారిని అయ్యా మీరు దీవించండి. చదువుకుంటున్న బిడ్డలను దీవించండి, చదువులు ఫలింపచేయండి. అయ్యా మా తండ్రి ప్రభువా, మరి ప్రత్యేకించి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు జాబులు మీరు దయచేయండి. వ్యవసాయం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న ప్రతి వారిని కూడా మీరు దీవించండి, ఫలింపచేయండి. అలాగే మా తండ్రి నాయన ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు కూడా మీరు ఆశీర్వదిస్తున్నామని కోరుకుంటూ కార్యాలు మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.